Anushka Shetty 2023లో వచ్చిన మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి మూవీతో హిట్ అందుకుంది. 2024లో అనుష్క నటించిన ఒక సినిమా కూడా రిలీజ్ కాలేదు. ఇక ఈ ఇయర్ ఘాటి వచ్చింది. 2018లో వచ్చిన భాగమతి తర్వాత అనుష్క చేసిన లేడీ ఓరియంటెడ్ మూవీ ఇది. శీలావతి పాత్రలో కనిపించింది అనుష్క. నటన పరంగా అనుష్క మంచి అప్లాజెసే వచ్చాయి. కానీ ఘాటి ఫ్లాప్గా మిగిలింది. ఫస్ట్ డే నుంచి డివైడ్ టాక్ వచ్చింది. రెండో రోజు నుంచి కలెక్షన్ దారుణంగా పడిపోయాయి. ఘాటి డిజాస్టర్గా మిగిలింది. ప్రమోషన్స్ గట్టిగా చేయలేదు కాబట్టే ఫ్లాప్ అందుకుందని కొందరి అభిప్రాయం. అవన్నీ పక్కన పెడితే సినిమా బాగుంటే ఎవరు ఆపలేరు అన్నది మాత్రం నిజమే. అయితే ఘాటి ప్రమోషన్స్లో Anushka Shetty కనిపించలేదు. ఏవో కొన్ని ఆడియో బైట్స్ ఇచ్చింది, కానీ ప్రమోషన్స్కు దూరంగా ఉంది. దాంతో సోషల్ మీడియాలో అనుష్కపై నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. అనుష్క ప్రమోషన్స్కు రాకపోవడం వల్ల సినిమాకి పెద్ద దెబ్బే తగిలిందని చెప్పుకుంటున్నారు. అందులో ఎంత నిజముందో తెలియదు, కానీ అనుష్క ఖాతాలో మాత్రం ఒక డిజాస్టర్ పడింది. 2005లో సూపర్ మూవీతో కెరీర్ స్టార్ట్ చేసిన అనుష్క కెరీర్లో భారీ హిట్స్ కొట్టింది. విక్రమార్కుడితో తొలి బ్లాక్ బస్టర్ అందుకుంది. 2009లో అరుంధతి మూవీతో సెన్సేషన్ క్రియేట్ చేసింది. తన నటనతో ఉర్రూతలూగించింది. అరుంధతి దెబ్బతో టాలీవుడ్లో మళ్ళీ లేడీ సెంట్రిక్ మూవీస్ ట్రెండ్గా మొదలైంది. ఈ చిత్రంలో అనుష్క క్రేజ్ తారాస్థాయికి చేరుకుంది. భాగమతితో మరో హిట్ అందుకుంది. కేడి, కింగ్, స్టాలిన్ సినిమాలలో స్పెషల్ సాంగ్స్ చేసి దుమ్ము రేపింది స్వీటీ. బాహుబలి సిరీస్లో దేవసేన పాత్ర స్వీటీ కెరీర్లో గుర్తుండిపోయే పాత్ర. వేదం, ఊపిరి లాంటి సినిమాలలో ఈమె చేసిన పాత్రల్ని మర్చిపోలేం. 2010లో ఏకంగా 8 చిత్రాలలో నటించిందంటే అప్పుడు అనుష్క క్రేజ్ ఏ రేంజ్లో ఉందో చెప్పాల్సిన పని లేదు. మరి అనుష్క ఎందుకు సినిమాలు తగ్గించింది? ఇప్పుడు తీసుకున్న ఈ నిర్ణయానికి కారణాలేంటి? అనుష్క ఫ్యాన్స్తో పాటు సగటు ప్రేక్షకుని కూడా వేధిస్తున్న ప్రశ్న ఇది. వారం రోజులు తిరిగేసరికి ఘాటి వల్ల బయ్యర్లు భారీ నష్టాలు మిగిలాయి. ఈ క్రమంలోనే ఘాటి రిలీజ్ అయిన కొన్ని రోజులకే స్వీటీ తన ఫ్యాన్స్కు ఆశ్చర్యపరిచే నిర్ణయం తీసుకుంది. సోషల్ మీడియాకు తాత్కాలికంగా దూరం అవుతున్నట్లు నోట్ను పోస్ట్ చేసింది. అందులో బ్లూ లైట్ నుంచి క్యాండిల్ లైట్కి మారుతున్నా అని ఉంది. స్క్రోలింగ్కు అతీతంగా ఉన్న ప్రపంచంలో మళ్ళీ కనెక్ట్ అవ్వాలి, అందుకే సోషల్ మీడియా నుంచి కొంతకాలం దూరం అవుతున్నా, త్వరలో మరిన్ని కథలతో మరింత ప్రేమతో మళ్ళీ కలుస్తా అని రాసుకొచ్చింది అనుష్క. ఘాటి చిత్రం డిజాస్టర్ అయిందన్న బాధలోనే ఆమె ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చని కొందరు అభిప్రాయపడుతున్నారు.